సహోదరులు భక్త సింగ్ గారి యొక్క అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. పరిశుద్ధులు సంపూర్ణగునట్లు కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపర్లుగాను, ఉపదేశకులుగాను నియమించెను. ఎఫెసీ నాలుగు పదమూడు, ఎఫెసీ నాలుగు ఎనిమిది టు పన్నెండు చూడుము. దీనిలో పరిపూర్ణమైన సంఘం ఏర్పడుటయే దేవుని భారమని తెలియచున్నది. ఐదు విధములైన వరములను సంఘమునకే మన ప్రభు అనుగ్రహించి ఉన్నాడు గాని ఒక గుంపుకు కాదు. ఈ వరములను అడుగుట మన హక్కు. ఒక ఉజ్జీవ కూటంలో సంచరించమని ప్రభువును మనం కోరినట్లే అపోస్తులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపర్లు, ఉపదేశకులను అనుగ్రహించి మనల్ని ఆశీర్వదించమని ప్రభువును అడగవలెను. వీరందరూ కలిసి పనిచేసినప్పుడే గట్టి పునాదిపైన విశ్వాసులు స్థిరపరచబడుదురు. తిరిగి జన్మించిన వారి మధ్య వరములు ప్రత్యక్షమగుట లేదని చూడగా ఇది మా తప్పే అని నేను గ్రహించగలిగితిని. సంఘములను స్థాపించు అధికారము అపోస్తులకు ఇయ్యబడినది. దేవుని చే పిలువబడిన వారిని పరిచర్య చేయుటకు వారు నియమింతురు. దేవుడు మనసును కనుగొని దానిని సంఘమునకు తెలుపువారే ప్రవక్తలు. అవిశ్వాసులకు వాక్యము బోధించి వారిని మారు మనసునకును రక్షణకును నడిపించువారు సువార్తికులు. ఇది వారి ముఖ్యమైన బాధ్యత. ఉపదేశకుడు అన్ని తరగతుల ప్రజలను సమీపించి ఓర్పు, ఆదరణ, దయలతో వాక్యమును ఉపదేశించుదురు. కాపర్లు తల్లిదండ్రులు గొర్రెల కాపర్ల వంటి వారు. దేవుని మందను పై విచారణ చేయు దాని కాయు బాధ్యత వీరిది. వేరుగా నున్నప్పుడు గాక కలిసి పనిచేసినప్పుడే పై వరములన్నయు ఫలభరితంగా నుండుట కనుగొందుము.